మన రాష్ట్రంలో ఇప్పుడైతే ఎన్టీఆర్ జిల్లా అని పిలుస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ జిల్లా, ఇంతకుముందు కృష్ణా జిల్లా, విజయవాడ కాదులే, విజయవాడ దగ్గరికి వద్దాం, కంగారు పడకు. బెజవాడ, అది విజయవాడకి బెజవాడ. ఎన్టీఆర్ జిల్లా ప్రస్తుతంగా అయితే, అంతకుముందు కృష్ణా జిల్లా అనేవారు. కృష్ణా జిల్లాలో విజయవాడ అనే ఒక మెయిన్ సిటీ ఉంది కృష్ణా జిల్లాలో, లేకపోతే ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ఒక మెయిన్ సిటీ ఏంటంటే విజయవాడ. పాతకా పాతకాలంలో బెజవాడ అనేవారు. బెజవాడ విజయవాడ అయింది, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా అయింది. పేర్లు అయితే మారుతున్నాయి, బ్రతుకులు మారట్లే. అవునా కదా? అవునా కదా? ఇప్పుడు మన దేశం పేరు కూడా మార్చాలనుకుంటున్నారు, అవునా? తెలుసా మీకు ఆ విషయం? మన దేశం పేరు మార్చాలనుకుంటున్నారు తెలుసా? మనది ఏ దేశం? భారతదేశం, లేకపోతే ఇండియా అని అంటామా? భారతదేశాన్ని భారత్ అని మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. భారత్ అంటే ఇండియా అనే పదం వినపడకుండా, ఇంగ్లీష్లో ఇండియా అంటాం, తెలుగులో భారతదేశం అంటాం, హిందీలో భారత్ అంటాం, హిందీలో భారత్ అంటాం. తెలుగులో అయినా హిందీలో అయినా ఇంగ్లీష్లో అయినా ఎలాగైనా కానీ భారత్ అనే రీతిగా పేరుని మార్చాలని చూస్తూ ఉన్నారు. సరే, ఆ తర్వాత విషయం, అది పక్కన పెడదాం. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ జిల్లా? కృష్ణా జిల్లా. ప్రస్తుతానికి దానికి ఏమని పేరు మార్చారు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్టీఆర్ జిల్లాగా మార్చారు. ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ తెలుసు కదా మీకు, మీరందరూ అప్పుడు చాలా అభిమానులు అంట, గుడ్డలు చింపేసుకునేవారంట, సాక్ష్యం చెప్తా ఉన్నారు బయట అడిగితే. ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారంట ఎక్కువ. ఓకే, ఎన్టీఆర్ జిల్లాగా పేరుని మార్చారు. ఆ ఎన్టీఆర్ జిల్లాలో ఒక ముఖ్య పట్టణం ఏంటి? విజయవాడ. మనం హైదరాబాద్ వెళ్తున్నప్పుడు కూడా ట్రైన్ చాలా వరకు విజయవాడలో ఆగుతుంది. విజయవాడ జంక్షన్ మాట, అది మెయిన్ జంక్షన్. ఏ ట్రైన్ అయినా సరే ఖచ్చితంగా విజయవాడ మీద నుంచే వెళ్ళాలి చాలా వరకు ట్రైన్స్ అన్నీ. కొన్ని ట్రైన్స్ వేరే రూట్లో గుంటూరు మీద నుంచి వెళ్ళే ట్రైన్స్ అయితే విజయవాడ టచ్ అవ్వదు. కానీ చాలా ట్రైన్స్ ఇటు విశాఖపట్నం వెళ్ళాలన్నా, ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా, లేకపోతే ముంబై వెళ్ళాలన్నా, మహారాష్ట్ర వెళ్ళాలన్నా, ఇంకా అలాగా వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రతి ట్రైన్ కూడా విజయవాడ టచ్ అయ్యి వెళ్తుంది. విజయవాడ స్టేషన్లోకి వెళ్ళి ట్రైన్ ఆగి, రైలు ఆగి వెళ్తుంది. అయితే విజయవాడ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏమంటారు, వరద తీవ్రతను బట్టి చాలా కొన్ని ఏరియాస్, మెయిన్ విజయవాడ సిటీలో ఉన్న కొన్ని ఏరియాస్, కాలనీస్ లేకపోతే ప్రాంతాలు ఇవన్నీ కూడా ఏమైపోయాయి అంటే మునిగిపోయాయి.
మునిగిపోయాయి. తెలుసా విషయం మీకు? వార్తల్లో చూసారా? మా ఊరు మొదలలేదు కదా, అప్పుడు చూద్దాంలే, అప్పుడు ఆలోచిద్దాం, మేము బాగానే ఉన్నాం కదా, ఆడ ఎలా పోతాం మాకు ఎందుకు అనుకుంటున్నారేమో. అట్లా అనుకోకూడదు, అర్థమవుతుందా? విజయవాడలో ఓసన్న మందిర్ ఉంటే వాళ్ళ వీడియో చూసినప్పుడు ఓసన్న మందిర్ ఏదైతే సెల్లార్ ఉందో గ్రౌండ్ ఫ్లోరు, వాళ్ళు నిలబడితే నడుము లోతు మునిగిపోయింది, నడుము లోతు. ఇంకా ఫిలదెల్ఫియా ఏజీ చర్చ్ అని ఉంటుంది, చార్ల్స్ పి జాకబ్ గారు అని ఉంటారు ఒక ఆయన పాస్టర్ గారు, వాళ్ళ మందిరంలో కూడా నీళ్ళు వచ్చి అలా చాలా మందిరాలు నీట మునిగిపోయాయి. చాలామందికి కరెంట్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, తాగడానికి నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. బయటికి వెళ్ళి ఏమైనా తెచ్చుకుందామంటే కూడా ఏమీ దొరకని పరిస్థితి. పాల ప్యాకెట్ అయితే వంద రూపాయలు అమ్ముతున్నారంట, పాల ప్యాకెట్ అయితే వంద రూపాయలు అమ్ముతున్నారంట. ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే బండ్లు వెళ్ళవు, కార్లు వెళ్ళవు, పడవల మీద వెళ్ళాలి, బోట్స్ మీద వెళ్ళాలి. ఆ బోట్స్ మీదకి ఎక్కించుకోవడానికి మరి చెప్తా ఉన్నారు కొంతమంది, చెప్తా ఉన్న దానిని బట్టి వినిన దాన్ని బట్టి చెప్తున్నది ఎంతవరకు వాస్తవం అక్కడికి మనం వెళ్ళి చూడలేదు. కానీ అక్కడ ఏంటంటే ఆ బోట్స్లో ఒకవేళ వాళ్ళు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ప్రయాణం చేయాలంటే వాళ్ళు ఏం చేస్తున్నారంట, ఆ బోటు ఎవరైతే నిర్వహిస్తున్నారో నడిపే వాళ్ళు ఉన్నారో ముందుగానే వాళ్ళు బార్కోడ్ లేకపోతే ఆ క్యూఆర్ కోడ్ చూపించి ముందు మీరు డబ్బులు పంపిస్తే అప్పుడు మేము తీసుకెళ్తాం, లేకపోతే తీసుకెళ్ళాం అన్నట్టుగా చెప్తున్నారంట. చూడండి, అంటే మనిషి యొక్క అవసరత వాళ్ళకి, మనిషి యొక్క వీక్నెస్ వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే అవకాశంగా అయిపోయింది. చూడండి, అంటే అంటే అలాంటి పరిస్థితులు ఉంటా ఉన్నాయి. అంటే ఇలాంటి సమయంలోనే మనిషి ఎలాంటి వాడో బయటపడడానికి దేవుడు ఒక్కొక్కవేళ ఇలాంటి పరిస్థితులు తీసుకొస్తాడేమో, చెప్పలేం మనం. అంటే వాళ్ళు ఎంత కఠినంగా ఉన్నారా, లేకపోతే ప్రేమ కలిగి ఉన్నారా, సహాయం చేసేవారిగా ఉన్నారా, లేకపోతే ఈ సమయంలో ఉన్న పరిస్థితిని దానిని ఆధారం చేసుకొని డబ్బు సంపాదించాలని ఆశలో ఉన్నారా, ఎట్లా ఉన్నారని. పాల ప్యాకెట్ వంద రూపాయలు అంటే ఆలోచన చేయండి, మూడు పాల ప్యాకెట్లు వస్తాయి వంద రూపాయలకి. అలాంటిది పాల ప్యాకెట్ వంద రూపాయలు అమ్ముతున్నారంట. కూరగాయలు అయితే ఇంక మరి చెప్పవసరం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి కూరగాయల రేట్లన్నీ కూడా పెరిగాయి వర్షాలను బట్టి, ఇంకా అక్కడ ఇంకా ఎక్కువ. మరి చాలామంది అక్కడ మరి వెళ్ళి సహాయం చేస్తూ ఉన్నారు, ఆహారాన్ని అందిస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క అవసరాలు ఏమైనా తీరుస్తూ ఉన్నారు, నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందిస్తున్నారు. కూరగాయలైనా లేకపోతే ఇంకొకటి ఏదైనా సరే, బియ్యమైనా ఏవైనా కానీ కొన్ని తీసుకెళ్ళి వారు చేయగలిగిన దాంట్లో వాళ్ళు చేయడానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితి ఉంది. ఎక్కడో కాదు, ఇక్కడ నుంచి ఒక సరే రెండున్నర గంట ప్రయాణం, లేకపోతే మూడు గంటల ప్రయాణం, ట్రైన్లైనా బస్సులైనా కనుక మనం వెళ్తే మీకు ఫోటో ఒకటి చూపిస్తారు, పెట్టారో లేదో మరి తర్వాత మీరు చూడండి, యూట్యూబ్లో చూస్తే మీకు ఆ ఫోటో కనిపిస్తుంది, ఎట్లా మునిగిపోయింది ఏంటో పైనుంచి తీసిన ఒక ఇమేజ్, క్యాప్చర్ చేసిన ఇమేజ్.
అది పెట్టుంటారు చూడండి తర్వాత. అలాంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరి కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందుకే ఇదంతా కూడా వివరంగా చెప్పింది, అర్థమవుతుంది అనేసి. అంటే అంత పరి అంత ప్రతికూలతలు ఉన్నారు వాళ్ళు. నడుచుకొని వెళ్ళాలన్నా కానీ ఏంటంటారు, మోకాళ్ళ లోతు లోతు, లేకపోతే నడుం లోతు లోతు. ఒక చిన్న బిడ్డనైతే కాపాడడం కోసం వాళ్ళు ఏం చేశారో తెలుసా? మామూలుగా మనం ఏమంటాము, కూరగాయలు వాళ్ళు తెస్తుంటారు కదా, వాటిని ఏమంటారు, కేసెసా కేట్లా, ప్లాస్టిక్వి ఉంటాయి కదా, దాంట్లో కూరగాయలన్నీ వేసుకొస్తారు. ఆ చిన్న బిడ్డని దాంట్లో పడుకోబెట్టి ఆ బిడ్డని కాపాడడానికి ముందు ఒకరు వెనకాల ఒకరు నెత్తి మీద ఒక చేపల ఒక ఒకటి చెక్క లాంటిది ఏదైనా వేసుకొని ఆ చెక్క దాని మీద ఆ బిడ్డను పెట్టారన్నమాట, దాంట్లో పెట్టి అలా తీసుకొని వెళ్తున్నారు. చూడండి, అలాంటి పరిస్థితి ఉంది. ఎక్కడో కాదు, మన రాష్ట్రంలోనే ఈ ఒంగోలు నుంచి ఒక మూడు గంటల ప్రయాణం చేస్తే అక్కడికి వెళ్తాం మనం. ఈవెన్ అక్కడ ఆ ప్రాంతంలో మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఉంటున్నారు, వాళ్ళ ఇంట్లో కూడా నీళ్ళు వచ్చాయంట. రైల్వే క్వార్టర్స్లో ఉంటారు వాళ్ళు. గత కాలంలో ఫోన్లో వాళ్ళు చెప్తున్నప్పుడు వినడం జరిగింది. ఎప్పుడు మరలా ఏమవుతుంది అనేది తెలియకుండా భయం భయంగా ఉందంట. కరెంట్ లేదంట, సరిగా స్నానం చేయడానికి కానీ ఇంకా దేనికైనా కానీ చాలా ఇబ్బందిగా ఉందంట. చూడండి మరి అలాంటి పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా ఎన్టీఆర్ జిల్లా లేకపోతే కృష్ణా జిల్లా, ముఖ్య పట్టణం విజయవాడ, ఆ జిల్లాలో ముఖ్య పట్టణం విజయవాడ లేకపోతే బెజవాడ అంటారు. కాబట్టి మనం అందరం కూడా అక్కడ నివసిస్తున్న వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. మరి ఈరోజు కూడా మరి అక్కడ ఆరాధనలు కొన్ని చోట్ల జరుగుతున్నట్టునే దేవుని కృపను బట్టి అవన్నీ కూడా క్లియర్ చేసి, నీరు తగ్గడాన్ని బట్టి మరలా అవన్నీ శుభ్రం చేసి, నీరు వచ్చేస్తే నీరుతో పాటు ఎంత చెత్త వస్తుంది, మొత్తం చాలా వేస్ట్ వచ్చేస్తుంది. నీరు తగ్గిపోవడం ఒక ఎత్తు అయితే దాన్ని మరలా శుభ్రపరచుకోవడం అనేది చాలా శ్రమ, చాలా అంటే చాలా శ్రమ, చాలా చాలా వేస్ట్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. రోడ్డు మీద ఉన్నంత చెత్త అంతా కూడా ఆ నీటితో పాటు లోపలికి వచ్చేస్తుంది. కాబట్టి దేవుడు మరి అక్కడ దానిని బట్టి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి, అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి. చాలామంది ఒక యాభై మందో మరి ఎంతమందో అంట చనిపోయారు కూడా అంట ఆ వరదకి. కొంతమంది కొట్టుకెళ్ళిపోయారు, చాలామంది పశువులు కొట్టుకెళ్ళిపోయాయి, చాలా పో పోయింది. చాలామంది ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారో వాళ్ళ యొక్క ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, వారి యొక్క సామాన్లు, మంచాలు ఇవన్నీ కూడా తడిచిపోయి పోయాయంట. నీటిలో అలా ఉంటే ఫ్రిడ్జ్లోకి నీళ్ళు వెళ్ళిపోయి వాషింగ్ మిషన్లోకి నీళ్ళు అయిపోతాయి, మరలా పనిచేస్తాయా? ఇంచుమించుగా చాలామంది కొంతమంది అంచనా వేస్తున్నారు ఈ వరద నష్టం ఎంత ఉండొచ్చు అంటే వెయ్యి కోట్లకు పైగానే ఉంటుందంట. వెయ్యి కోట్లకు పైగా. ఒక కోటి అంటే ఎన్ని లక్షలు? వంద లక్షలు. ఒక కోటి అంటే వంద లక్షలు. అలాంటిది వెయ్యి కోట్లు చూసుకోండి మరి.
వెయ్యి కోట్ల నష్టం ఉండొచ్చంట జస్ట్. మరి ఆ కాలంలో నోవాహు టైంలో నలభై రాత్రులు నలభై నలభై రోజులు వర్షం కురిసిందంట. నలభై రాత్రులు నలభై పగలు నలభై రోజులు వర్షం కురిసిందంట. దేవుడు చెప్పాడు కదా, ఈ మనుషులందరినీ కూడా నేను, వీళ్ళ హృదయము చెడిపోయింది, దేవుడు నా దృష్టికి వీళ్ళు చెడిపోయిన వారుగా ఉన్నారు, కాబట్టి నువ్వు ఓడను సిద్ధపరచని నోవాకు చెప్పినప్పుడు నేను భూమి మీదకి వర్షాన్ని కురిపించబోతున్నాను. అప్పటి వరకు వర్షమే కురవలేదు, అప్పటి వరకు వర్షమే కురవలేదు. దేవుడు చెప్పాడు ఆ రీతిగా వర్షము నలభై రోజులు కురిసేసరికి మొత్తం ఒక్కడు కూడా లేకుండా అయిపోయింది నలభై రోజులు. అప్పుడు ఎంత అసలు ఆ వర్షం, అది ఎంత వర్షం అసలు ఆలోచించేయండి. నలభై రోజులు వర్షం అంటే మామూలు విషయం అసలు. ఇప్పుడు ఒక నాలుగు రోజులు మూడు రోజులు వర్షానికే, మళ్ళీ నాలుగు రోజులు మూడు రోజులు కంటిన్యూస్గానా? కంటిన్యూస్గా కాదు, ఒక గంట రెండు గంటలో లేకపోతే ఇంకోటి అట్లా. ఒకరోజు కంటిన్యూస్గా కురిస్తేనే మనిషి ఏమంటారు జీవితం స్తంభించిపోతుంది. మరి అలాంటి పరిస్థితి మరి ఆలోచించేయండి. అప్పుడు ఆ నలభై రోజుల వర్షం అంటే అసలు ఎట్లుందో ఉండుంటుందో, అసలు ఏంటో. ఈ ఒక్క రోజుకి లేకపోతే రెండు మూడు రోజులకి ఇలాంటి పరిస్థితి వచ్చేస్తే వాళ్ళు అలాంటి పరిస్థితి అయితే చూడండి. కాబట్టి మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు అక్కడ పరిస్థితులన్నిటినీ కూడా అనుకూలపరచాలి. ఏ ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు దరికి చేరకుండా, ప్రాముఖ్యంగా పిల్లలకి చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి ఒక్క వాటర్ వల్లే, ఇంక దేని వల్ల కాదు. ఒక్క వాటర్ కనుక పొల్యూట్ అయితే డయేరియా, తర్వాత ఇంకా రకరకాల జలుబు, ఇంకా రకరకాల ఒకదానితోటి ఒకటి. ఆ జలుబు ఆ డయేరియా వచ్చిందంటే మనిషి వీక్ అయిపోతాడు, ఫీవర్ వస్తుంది, వైరల్ ఫీవర్స్ వస్తాయో ఏ ఫీవర్స్ వస్తాయో తెలీదు. చూడండి ఎంత ప్రతికూల పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ పట్టణానికి లేకపోతే ఆ జిల్లాకి దేవుడు సహాయం చేసేటట్లుగా, అక్కడ ఉన్న పరిస్థితులన్నింటినీ దేవుడు చక్కదిద్దేటట్లుగా, అక్కడ ఉన్న అధికారులకి పనిచేసే వారికి దేవుడు జ్ఞానం దయచేయనట్లుగా, ఇవన్నీ కూడా ఏ ఒక్కరు కూడా భేదాలు లేకుండా అందరూ కూడా సహృదయముతో సహోదర ప్రేమతో వారందరినీ మరలా ఒక యథావిధిగా పని చేసుకునేటట్లు, వారి జీవితం మరలా యథావిధిగా నడిపించబడేటట్లు మనమందరం కూడా కలిసి విజయవాడ కొరకు ప్రార్థన చేద్దాం. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మీ రెండు చేతులు పైకెత్తాలి. మీ రెండు చేతులు పైకెత్తి దేవుని నామాల్లో ప్రార్థన చేద్దాం.
ఆయన నామములో ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనేక మంది ప్రార్థన చేస్తూ ఉన్నారు. మన వంతుగా మనము కూడా ప్రార్థన సహకారాన్ని, ప్రార్థనను చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇంకా గొప్పగా సహాయం చేసి ఆ ప్రాంతంలో ఉన్న పరిస్థితులన్నింటినీ దేవుడు అనుకూలపరుస్తాడు. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడైన మా దేవ, మహాపరిశుద్ధుడా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన దివ్యమైన నామముకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అన్ని నామముల కన్నా పైనామం నీ నామము నా తండ్రి. జీవము కలిగినది నీ నామం. నా నామమున మీరు ఏది అడిగినను నేను చేస్తానన్నావు. చేయుటకు సమర్థుడవైన దేవుడవు నీవే, నమ్మదగిన దేవుడవు నీవే, గొప్ప దేవుడవు నీవే. ఆశ్చర్య కార్యములు, మహోన్నతమైన కార్యములు, ఉన్నతమైన కార్యములు చేయుటకు సమర్థుడవైన యేసయ్యా, నీ నామమందు విశ్వాసముంచి ప్రార్థన చేస్తున్నాం, బ్రతిమాలుకుంటున్నాం, వేడుకుంటున్నాము నా తండ్రి. కనికరము చూపండి నా తండ్రి నాయన. మా ఆంధ్ర రాష్ట్రంలో తండ్రి నాయన, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభువా ఎన్టీఆర్ జిల్లాను ప్రభువా తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్టీఆర్ జిల్లాలో ప్రభువా తండ్రి నాయన ముఖ్య పట్టణమైన విజయవాడ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మేమందరము కూడా ఆకాశమందున్న నీ వైపు చేతులెత్తి ప్రభువా తండ్రి నీ వైపు చూస్తూ వేడుకుంటున్నాము తండ్రి నాయన. నీ పాదాల చెంత శిరము వంచి బ్రతిమాలుకుంటున్నాము యేసయ్య. కనికరము చూపండి నాయన, వాత్సల్యము చూపండి ప్రభువా, మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎన్నో ప్రతికూలతల మధ్యలో ఉండగా ఆ ప్రతికూలతలన్నిటిలో నుంచి కూడా విడిపించుటకు సమర్థుడైన దేవుడవు నీవే. సమస్తమును కూడా బాగుపరచగలిగిన దేవుడవు, చక్కదిద్దగలిగిన దేవుడవు. సమస్తము బాగు చేసి దేవా తండ్రి నాయన నీ ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోగలిగిన దేవుడవు నా తండ్రి నాయన. జనజీవనం స్తంభించి ఉండగా, అనేక మంది అనేక రీతుల్లో ప్రభా ఇబ్బందులు పడుచుండగా, ఆహారము లేక, త్రాగుటకు నీరు లేక ప్రభా తండ్రి, సరైన ప్రభా పరిస్థితులు లేక ప్రభా ఎన్నో తండ్రి నాయన ప్రతికూలతల మధ్యలో ఉండగా, ఎంతో ఇబ్బంది పడుచుండగా వారందరి కొరకు కూడా నా తండ్రి నీ మందిరావరణములో నీ సన్నిధిలో సాగిలపడి నీ పాదముల చెంత శిరము వంచి బ్రతిమాలుకుంటున్నాము తండ్రి నాయన. వారందరికీ క్షేమము దయచేయండి, వారందరికీ ఆరోగ్యము దయచేయండి, వారి అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. దేవా తండ్రి, వారు త్రాగే నీరుని ప్రభువా తండ్రి పరిశుద్ధపరచండి, వారు తినే ఆహారమును పరిశుద్ధపరచండి, వారి చుట్టూ నీ కంచె వేయండి, వారికి క్షేమము కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం. వారు నా తండ్రి నీ దృష్టికి ప్రభువా తండ్రి నాయన మంచివారిగా మార్చబడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. ఎక్కడైనా వారిలో ప్రభా ఏదైనా మీకు వ్యతిరేకముగా ఏదైనా చేసి ఉన్నట్లయితే ప్రభా మీరే కనికరించండి, కనికరించి క్షమించి కృప చూపించి ప్రభా నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన దేవా తండ్రి మేము మొరపెట్టుచుండగా నీ సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ బాహుబలము తగ్గిపోలేదు నా తండ్రి నాయన, నీ బాహువు ఎన్నడూ కూడా దూరము కాకుండా తండ్రి నాయన దేవా తండ్రి గొప్ప కార్యములు చేసే దేవుడవు తండ్రి నాయన. నీకు మొరపెట్టినప్పుడు నిజముగా సహాయము చేసే దేవుడవు తండ్రి, విడువక కృప చూపించే దేవుడవు తండ్రి నాయన. సహాయము చేయమని ఆ ప్రాంతం అంతటికి కూడా ప్రభా నీ కనికరమును నీ వాత్సల్యమును చూపి ప్రభా ఆ వరద ప్రభావం తగ్గునట్లుగా ప్రభా దేవా ఎవరైతే ప్రభా ఇబ్బంది పడుచున్నారో ఇబ్బందులోంచి విడిపించబడేటట్లుగా ఆ వరద సంపూర్ణముగా తండ్రి నాయన తగ్గుముఖము పట్టేటట్లుగా ప్రభా వాతావరణం అంతయు కూడా ప్రభా తండ్రి అనుకూలముగా ఉండేటట్లుగా దేవా ఎవరెవరైతే ప్రభా ఇప్పటి వరకైతే ప్రభా పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ కూడా ప్రభా ఒక్కసారి నీ కనికరము చూపించి నీ దృష్టి నిలిపి ఆ పరిస్థితులన్నింటిలోంచి విడిపించి అక్కడ ఉన్న ప్రభా ప్రతిదీ కూడా ప్రభా తండ్రి బాగుగా దేవా తండ్రి మరలా మలచబడేటట్లుగా అధికారులకు కానీ నాయకులకు కానీ ఎవరైతే ప్రభా సహాయ చర్యల్లో పాలు పంపులు పొందుకుంటున్నారో వారికి సహృదయమును, మంచి మనస్సును, సహోదర ప్రేమను కలుగు చేసి ప్రభా తండ్రి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఏ ఒక్కరు కూడా దానిని అవకాశముగా తీసుకొని ప్రభా తండ్రి నాయన ఇంకొక రీతిగా ఇంకొక రీతిగా ఆలోచన చేయకుండా ప్రభా సహాయము చేసే మనసు వారు చేయగలిగిన దాంట్లో చేయదగినంత చేయునట్లుగా కృప సామర్థ్యం మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఇప్పటికే అనేక మంది ప్రభా తండ్రి నాయన సహాయపడుచుండగా ఇంకా అనేకులను మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. మా వంతులో మేము కూడా ప్రభా సహాయము చేయడానికి మీరు కృప దయచేయమని నీ ఆలోచన చొప్పున తండ్రి మమ్మల్ని నడిపించి బలపరచమని అనేకులు ప్రభా రీతిగా నడిపించబడుతూ ప్రభా ఆ ప్రాంతము కొరకు ప్రభా వారి వంతులో వారు తండ్రి నాయన సహాయము చేయునట్లుగా మీరే దయ చూపించి అట్టి మనసు ప్రతి ఒక్కరికి మా రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ప్రభా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిస్తూ ఇంకా ప్రభు నీ సన్నిధిలో ప్రాంతము కొరకు ప్రభు వేడుకోవడానికి అక్కడ పరిస్థితులు అన్నీ అనుకూలపరచబడి మేమందరము కూడా నిన్ను స్తుతించేటట్లుగా సహాయము చేసి సర్వఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రార్థించిన రీతిగా మరి ఆ ప్రాంతాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని అన్ని విధాలుగా ఆయన ఆదుకొని తన ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోబోతున్న దేవునికి స్తోత్రాలు చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం.